హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome to mana cooking. అలాగే ఈరోజు అయితే నేను మామిడికాయ పచ్చడి, అలాగే మామిడికాయ తొక్కు పచ్చడి చేశానన్నమాట. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఎప్పుడు మా అమ్మ చేస్తుంటే నేను తినేదాన్ని. ఈసారి అయితే నేనే ట్రై చేస్తామనేసేసి నేను ఈ విధంగా చేశానన్నమాట. ప్లేట్లో మొత్తం ఈ విధంగా పరుచుకొని అది కొంచెం అది కొంచెం కూర వేసుకొని తింటే ఆ క్రేవింగ్సే వేరే ఉంటాయి అన్నమాట. చాలా నోరు ఊరుతుంది. మీకు కూడా నోరు ఊరుతుందా? మీలో ఎంతమందికి నోరు ఊరుతుందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? నేనైతే రెండు అయితే మామిడికాయలు తీసుకున్నాను. ఈ వేసవి కాలంలో మనకు పండ్లు కానీ కాయలు కానీ చాలా ఎక్కువగా దొరుకుతూనే ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఈ విధంగా చేసుకొని చూడండి. వారం 10 రోజుల వరకు అయితే చెడిపోదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నెల రోజులైనా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే తురిమి పెట్టుకున్నాను రెండు మామిడికాయలను, పైన చెక్కు తీసేసి తర్వాత రోట్లో వేసేసి, ఒట్టి మిరపకాయలు నేనేమి వేయించుకోవట్లేదండి, పచ్చిగానే అట్లాగానే వేసేసేసి ఒక్క ముక్కగా దంచుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసేసి, తర్వాత మనం తురుముకున్న మామిడికాయ తురుము కూడా ఉంది కదా, దాన్ని కూడా వేసేసి కొంచెం బాగా దంచుకోవాలి మెత్తబడేంత వరకు. తర్వాత దీన్ని దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసేసి ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు ఇవి తిరగబాతకేసుకుంటున్నాను. ఇందులో తెల్లగడ్డ కూడా వేయాలండి, కాకపోతే కొంచెం మిస్ అయింది, తర్వాత వేసాను ఆ తెల్లగడ్డ కూడా. ఇవన్నీ కాస్త వేయించుకున్న తర్వాత ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న తొక్కు పచ్చడి కూడా వేసేసేసి ఒకసారి బాగా కలబెట్టుకొని చిన్న ఫ్లేమ్లో మనము దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను అనమాట. ఒక కాల్ స్పూన్ ఇంగువ అయితే సరిపోతుంది. ఇంగువ వేయడం వల్ల మన డైజెషన్కు కూడా చాలా మంచిది. ఇంగువ తప్పకుండా వాడండి. నేనైతే స్లో మంట పెట్టేసేసుకున్నాను అనమాట. తెల్లగడ్డలు అయితే నేను ముందుగా వేయలేదన్నాను కదా, తర్వాత ఒక చిన్న బాండీలోకి తెల్లగడ్డలు లైట్గా ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తెల్లగడ్డలు వేస్తే ఆ ఫ్లేవర్ అయితే మొత్తం పచ్చడి మొత్తం మారిపోతుంది ఆ ఫ్లేవర్ తోటి. తర్వాత ఇందులోకి కలిపేసేసుకొని చిన్న మంట మీద ఉడికించుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీగా అయిపోతుంది. వంట చేత కాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.